This is పని చేసింగ్. Okay then. 1:15 అయ్యారు. మార్కు సువార్త ఇంకోసారి చెప్పనా? మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనం.
కాలం సంపూర్ణమై ఉన్నది.
కాలము సంపూర్ణమై ఉన్నది.
దేవుని రాజ్యం సమీపించి ఉన్నది.
దేవుని రాజ్యము సమీపించి ఉన్నది.
మారు మనసు పొంది సువార్త నమ్ముడని
మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించు గలిలయకు వచ్చెను.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్య, మీకు వందనాలు. ఈ జాతీయ మరియు రాష్ట్ర ఆదివాసీ పాస్టర్స్ ఫెలోషిప్ను మీరు ఆశీర్వదించిన రీతిని బట్టి వందనాలు. కూడుకున్న బిడ్డలను, దీనికి సహకరించిన ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించండి. రావాల్సిన బిడ్డలు ఒకవేళ మార్గంలో ఉంటే క్షేమంగా తీసుకురండి. మీ మాటలు ఇక్కడ కూడి ఉన్న మాకందరికీ మీరే బోధించమని క్రీస్తునామని వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. నేను మీకు వాక్యం చెప్పటం లేదు, అర్థమవుతుందండి? ఎందుకంటే మనం అందరం వాక్యం చెప్పగలిగే వాళ్ళమే. నేను న్యూయార్క్ రాష్ట్రంలో కూడా ఆ 45 దేశాల నుంచి వచ్చిన పాస్టర్స్కి నేను చెప్పే మాట అదే. We are here not to become leaders because we are already leaders. మీకు అర్థమైందండి? మనము ఈ 45 దేశాల నుంచి నేనేదో చక్కగా మీకు వచ్చి పాఠం బోధిస్తున్నాను, కోత కొరకు భారం అనేది. నేను లీడర్ని కాదు. మీరు ఇక్కడ లీడర్షిప్ నేర్చుకోవడానికి రాలేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ లీడర్స్, మీరు already pastors. You got my point, I hope. అర్థమవుతుందండి? మనం ఆల్రెడీ మనకంత వాక్యము తెలుసు. కానీ ప్రశ్న ఏంటంటే, నా ప్రశ్న, why the transcendental God has become an immanental God? మనుషులకు దూరంగా ఉండే దేవాది దేవుడైన యేసయ్య మనుషుల మధ్యకి ఎందుకు వచ్చాడు అనేది ప్రశ్న. సింపుల్ ఇంగ్లీష్లో చెప్పాలంటే, why did Jesus come to this world? యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ఏం అప్పగించాడు మనకి? మూడే మూడు విషయాలు. తెలుగు భాషలో మూడు పాలు చెప్తాను. పా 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 పా, మూడు పాలు. మొదటిది మనము మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనంలో చదివినాడు. ఒకసారి చదువుతారేమనుకోకుండా. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొందండి అంటే ఒకసారి thank you.
దేవుని రాజ్యము మారు మనసు పొంది సువార్తను.
ఒక్క విషయంలో చెప్పాలంటే మారు మనసు అంటే మొదటి పా మీరు చెప్పాలంటే ఎందుకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు అంటే ప్రతి మానవుల్లోని పరివర్తన తీసుకురావడానికి. మొదటి పా ఏంటంటే ప్రతి మానవులో పరివర్తన తీసుకురావడానికి. That is your onus. అది మీ యొక్క రెస్పాన్సిబిలిటీ, మీ బాధ్యత, మా బాధ్యత, మన అందరి బాధ్యత. ఇందాక పాస్టర్ గారు చక్కగా చెబుతూ లూకా సువార్తలో చక్కగా చదువుతారా? వచనం ఎన్నో వచనం? 2:8 ఒకసారి చదవండి. 2:8 ఒకసారి చదవండి, జాగ్రత్తగా చదవండి. ఆ దేశంలో ఎంతమంది?
కొందరు
ఆ దేశంలో ఎంతమంది? ఆ దేశంలో ఎంతమంది? కానీ నేను చెప్తున్నా, ఆ దేశంలో అందరూ రావాలి, కొందరు కాదు. అందరూ రావాలి, కొందరు కాదు. ఇదే సమస్య.